Hi, welcome to Pavani vlogs. Hi, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. చూస్తున్నారు కదా, ఈ అభిషేకం నిన్న రాజమండ్రి ఇస్కాన్లో జరిగిందనమాట. స్వామివారికి అంటే కృష్ణుడు రాధారాణికి ఫస్ట్ అభిషేకం చేసి దాని తర్వాత ఫ్లవర్స్ అభిషేకం కూడా చేస్తారు. ఫస్ట్ మొత్తం అన్ని రకాల పళ్ళ రసాలు, పంచామృతాలు, పళ్ళ రసాలతో ఫస్ట్ అభిషేకం చేస్తారనమాట. తర్వాత మనకి పువ్వులు అంటే అన్ని రకాల పూలు, గులాబీలు, లిల్లీ, అలా మొత్తం అన్ని వెరైటీస్ పూలతో కూడా స్వామివారికి అభిషేకం చేస్తారనమాట. రెండు అవి అయిపోయిన తర్వాత నైట్ మనకి నూట ఎనిమిది రకాలతో ప్రసాదాలు చేస్తారనమాట. స్వామివారికి నూట ఎనిమిది రకాల ప్రసాదాలు తయారు చేసి స్వామివారికి నైవేద్యం పెడతారనమాట. అలాగే ఇస్కాన్లో ఏంటంటే మనకి జన్మాష్టమికి అందరూ ఫాస్టింగ్ చేస్తారు. సో ఫాస్టింగ్తో పాటు కొంతమంది నిర్జల్ కూడా చేస్తారు. నిర్జల్ అంటే వాటర్ కూడా తాగరు అనమాట. అంటే జన్మాష్టమి రోజు మొదలుకొని, ఈరోజు కృష్ణాష్టమి అయితే ఈ రోజు మొదలుకొని తర్వాత రోజు మధ్యాహ్నం పన్నెండున్నర ఆ టైంకి జ ప్రభుపాదుల వారికి అభిషేకం, పూజ అన్నీ చేస్తారనమాట. సో అప్పటి వరకు అది అయ్యేంత కంప్లీట్ అయ్యేంత వరకు కూడా వాళ్ళెవరూ ప్రసాదం అది తీసుకోరు. అంత కఠినంగా చేస్తారనమాట ఉపవాసం అది అంటేను. సో ప్రభుపాదుల వారికి అభిషేకం, పూజ అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు మధ్యాహ్నం ప్రసాదం తీసుకుంటారనమాట. సో జన్మాష్టమి అన్నది అంటే ఇస్కాన్ అన్నది ఇంటర్నేషనల్ వైడ్ ఉన్నది కదా. సో అక్క ప్రతి ఇస్కాన్లోనూ కూడా ఇలాగే చేస్తారనమాట ఎవ్రీ ఇయర్. అంటే మనకి సం విష్ణువుకి సంబంధించి ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా ఇంత గ్రాండ్గా చేస్తారనమాట. సో ఇది నిన్న రాజమండ్రి ఇస్కాన్లో జరిగిన అభిషేకం అది అన్నమాట. నేను తీయగలిగినంత వరకు వీడియోస్ అది తీసి పంపించాను, చూడండి. సో నేనే కాదు, స్వామివారిని అందరూ దర్శించుకోవాలని చెప్పేసి తీసామన్నమాట. వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది పూల సేవ అన్నమాట. అంటే మొత్తం అన్ని రకాల అన్ని కలర్స్, మొత్తం ఆల్ కలర్స్, చామంతులు ఏంటి, బంతు, ఈ చామంతి, గులాబీలు, అన్ని రకాల ఫ్లవర్స్తో కూడా ఇలా అభిషేకం చేస్తారనమాట.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
వింటున్నారు కదా బ్యాక్గ్రౌండ్లో హరినామ సంకీర్తన చేస్తూ మీ స్వామివారికి అభిషేకం అది జరుగుతుంది. నేను కూడా పువ్వుల సేవ చేసేవాళ్ళం. అంటే రేకలు తీసి స్వామివారికి అభిషేకానికి పూరేకలు అవి తీసేదాన్ని. అలాగే ఈ ఇయర్ ఏంటంటే నేను సేవ దానిలోకి వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. నెక్స్ట్ ఏంటంటే నేను స్టాల్స్లో ఉండి భగవద్గీత అవి బుక్స్ అవి అమ్మేవాళ్ళం. స్వామివారికి ఏదో ఒక విధంగా సేవ చేయాలి అని చెప్పేసి డీటీస్ అమ్మడం ఏంటి, భగవద్గీత బుక్స్ అమ్మడం ఏంటి, అలా స్టాల్స్లో ఉండేవాళ్ళం అన్నమాట.
వాసుదేవాయ.
చూస్తున్నారు కదా, ఈ విధంగా స్వామివారి సంకీర్తన వింటూ స్వామివారి అభిషేకం చూడండి.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే హరే. అందరూ గట్టిగా చెప్పాలి. హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ
అందరూ గట్టిగా చెప్పాలి.
కృష్ణ కృష్ణ
కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ. మీరు చెప్పేది నాకేం చెప్పట్లేదు, స్వామికి ఏం చెప్పేది, గట్టిగా చెప్పండి. హరే రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna
Hare Krishna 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 Hare Hare Hare
Hare Rama Hare Rama
Rama Rama Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Krishna Hare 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 Rama Hare Rama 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 Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
అప్పుడే పెట్టుకోకూడదు, ఆయన కూడా ఇచ్చాక అప్పుడు. Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.